అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 33వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. స్టోరీ రైటర్ వర్షన్లో ఒక చిన్న మాట. స్టోరీ నేను అనుకున్నట్టుగానే రాస్తాను. నైనా నీల్ ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు ఎమోషనల్గా బాధపడుతున్నారు. అందుకు కారణం కూడా ఉంది. ఆ బాధలో కూడా ప్రేమ ఉందని చూడండి. ఇద్దరి మధ్య కంటికి కనిపించని ఒక స్ట్రాంగ్ బాండ్ ఉందని చూడండి. మీరు విడగొట్టమని అడిగినా నేను విడగొట్టను. నీల్ మాటల్లో అతనెంత పెయిన్ తీసుకుంటున్నాడో తెలుస్తూ ఉంటే నయన నీల్ కళ్ళల్లోకి చూస్తూ ఇందుకే కదూ నేను నీకు పడిపోయిందని చొరవగా నీల్ బుగ్గ మీద పెదవులు నిలుపుతుంది నయన. నయన, నేను చెప్పింది నీ బుర్రకి ఎక్కలేదా అని నీల్ అంటే అదంతా నాకు తెలియదు నీల్, నువ్వే నా మొగుడివి, నేను ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు, ఏదైనా ఉంటే పెళ్లి తర్వాత తేల్చుకుందాం అని అంటుంది నయన. నీల్ షర్ట్ బటన్స్ని పీకుతూ ఏం తేల్చుకుందాం అని నీల్ కూల్గా అడుగుతాడు. నయన బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కితే మరేమో అని ఒక్కో బటన్ పీకుతూ నిన్ను నేను ఎంతో టెంప్ట్ చేయాలని చూస్తున్నా నువ్వు టెంప్ట్ అవ్వట్లేదు కదా, ఒకసారి డాక్టర్ని కలిస్తే మంచిదని కోపంగా చూస్తున్న నీల్ని చూసి తుర్రున బెడ్ దిగి హాల్లోకి పరిగెడుతుంది నయన. నీల్ మనస్ఫూర్తిగా నవ్వుకొని ఎన్ని రోజులైందో కానీ ఆ క్షణం మనసారా నవ్వుకొని బెడ్రూమ్లోనే బిజినెస్ కాల్స్ మాట్లాడుకుంటూ సికిందర్ కాల్ కూడా అటెండ్ అవుతాడు. గార్డెన్లో తిరుగుతున్న నయనను నీల్ భయాన్ని పోగొడితే దారిలోకి వస్తాడు కదా అన్న ఆలోచన వస్తే అప్ప ఒప్పుకుంటారన్న నమ్మకం రోజురోజుకు నీరు కారిపోతోంది. మురుగేశ, నాకు నీల్తో కళ్యాణం జరిగేలా చూడు స్వామి అని మొక్కుకున్న నయన కాసేపు గార్డెన్లో టైంపాస్ చేసి మళ్ళీ లోపలికి నడుస్తుంది. బెడ్రూమ్లో నీల్ ల్యాప్టాప్లో ముందుకొంగి సీరియస్గా ఏదో చూస్తుంటే నరాలు తేలిన రఫ్ చేతులు బటన్స్ ఓపెన్లో ఉండటంతో ఛాతీ మీద ఈవిల్ టాటూ, నిటారుగా ఉన్న ముక్కు, చురకత్తుల్లా ఉన్న కళ్ళను చూసి అయ్యబాబోయ్, నేనేంటి ఇలా టెంప్ట్ అవుతున్నాను, నేను వీడి మీద రివెంజ్ తీర్చుకోవాలి కదా, ఎస్ తీర్చుకోవాలని అనుకున్న నయన నీల్ ముందర నిలబడుతుంది. నీల్ తలెత్తి చూస్తే ల్యాప్టాప్ను లాక్కొని బెడ్ మీదకు విసిరేసి ఒక గేమ్ ఆడుకుందాం రా, నాకు బోర్గా ఉంటుందని నీల్ని చేతిని పట్టుకొని హాల్లోకి లాక్కొని వెళ్తుంది నయన. నీల్ ల్యాప్టాప్లో చూస్తున్నది కొన్ని కోట్ల విలువ గల వెపన్స్. నయన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తుంటే ఆ కోట్లు ఆమె ముందు నథింగ్ అనిపిస్తుంది. హాల్లోని మేట్స్ నీల్ చూపును అర్థం చేసుకుని హాల్ని ఖాళీ చేస్తే నీళ్లు సోఫాలో తోసిన నయన తన చున్నీ తీసి అతని కళ్ళకు గంతలు కడుతుంది. నయన ఏం చేస్తున్నావు నీలంటే చెప్తాను ఆగని కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకుని దొరికిన ఐటమ్స్ అన్ని తీసుకుని వచ్చి అక్కడ టేబుల్ మీద ఉంచి స్పూన్లోకి హనీ తీసుకుని వచ్చి నేను టేస్ట్ చేయిస్తాను. అదేంటో నువ్వు చెప్పాలని నయన అంటుంది. ఇదేం గేమ్ నయనా అని నీల్ అసహనంగా అంటే ఏదో ఒక గేమ్లే కదలకు అంటూ స్పూన్ని నీల్ నోటి దగ్గర ఉంచుతుంది నయన. హనీ అని నీల్ టక్కున ఆన్సర్ చేస్తే ఇంకో స్పూన్తో చాక్లెట్ సిరప్ను తన చేతిపై వేసుకొని చూపిస్తుంది. నీల్ పెదాలు ఆ సిరప్ను అందుకుంటే నయన ఒళ్ళంతా కరెంట్ పాస్ అయిన ఫీలింగ్. నీల్కు అది నయన చెయ్యని అర్థమై పెదాలను తడుముకుంటాడు. ఈసారి దగ్గరగా జరిగి కోల్డ్ క్రీమ్ బుగ్గకి రాసుకుని నీల్ పెదవులకు దగ్గరగా నిలుస్తుంది నయన. నయన ఊపిరి దగ్గరగా తెలుస్తుంటే నయన ఇంకా చాలని నీల్ కళ్ళకున్న చున్నీ లాగైపోతే నో తీస్తే నేను ఇప్పుడే వెళ్ళిపోతానని నయన నీళ్లు లాక్ చేస్తుంది. నీల్ సైలెంట్ అయితే డీప్ బ్రీత్ తీసుకుంటున్న అతన్ని చూసి కమాన్ నీల్, నేను ఓడిపోతే నువ్వెలా చెప్తే అలా వింటానని అంటుంది నయన. నిజంగా వింటావా అని నీల్ అంటే ముందు నువ్వు గెలవాలి కదా డాన్స్ అప్ అని నవ్వుకున్న నయన ఖచ్చితంగా వింటానని అంటుంది. నిజంగా వింటావా అని నీల్ అంటే ముందు నువ్వు గెలవాలి కదా అనుకుంటూ నయన నడుము పట్టుకొని మీదకి లాక్కున్న నీల్ బుగ్గను నాలుకతో లిక్ చేసి కాఫీ అని అంటాడు నీల్. నవ్వుకున్న నయన ఇప్పుడు చెప్పు అంటూ పీనట్ బటర్ను స్పూన్తో పెదాలకి రాసుకున్న నయన నీల్ ఒడిలో నుండి లేచి వంగి పెదాలని ముందుకు చాపి ఇప్పుడు చెప్పు అని అంటుంది. ఖచ్చితంగా అదే పెదవుల స్థానమే అని నీల్కు తెలుస్తూ ఉంటే ఎన్నో రోజుల దూరం పోగొట్టేలా ఆమెను అలాగే గట్టిగా హత్తుకొని తనివి తీరా ముద్దాడాలని ఉన్న మనసుని తొక్కిపట్టి నాలుకతో లిక్ చేయలేకపోతాడు నీల్. జస్ట్ పెదాల్ని తాకించేసరికి నయన వెనక్కి వచ్చి అందకుండా your time is up అని నువ్వు ఓడిపోయావని అంటుంది నయన. చున్నీ లాగేసిన నీల్ టిష్యూతో తన పెదాలను తుడుచుకుంటున్న నయనం చూసి చీట్ చేసి విన్ అయ్యావా అని అడుగుతాడు. నో, నువ్వు దగ్గరగా వచ్చినా టేస్ట్ చేయలేదు. So I am the winner. నేనేమీ నిన్ను ఆపలేదు కదా, సో నేను చెప్పినట్టు నువ్వు వినాలని నీల్ మీదకి వాలి కంట్రోల్ తప్పుతున్నావా డాన్స్ ఆప్ అని హస్కీ వాయిస్తో అంటుంది నయన. చేతులు నడుము చుట్టుకోవాలని ఆరాటపడుతుంటే పిడికిలు బిగించి మొహాన్ని తిప్పేస్తే చున్నీ తీసుకొని better luck next time don గారు అని చెప్పి గదికి వెళ్ళిపోతుంది నయన. నిట్టూరుస్తూ గాడ్ రివెంజ్ అంటూ చంపుతోందని అనుకుంటూ నీల్ నుదురుని రబ్ చేసుకుంటూ పెరిగిన హార్ట్ బీట్కు ఏమైంది నీకు, జస్ట్ టచ్ చేస్తే టెంప్ట్ అయిపోతావా అని ముద్దుగా తన హార్ట్ను కసురుకొని ప్యాలెస్లో ఉంటే నైనా ఇంకేం గేమ్స్ అంటూ తనతో ఆడుకుంటుందో అని బయటకు నడుస్తాడు. గార్డెన్లో చైర్లో కూర్చొని గ్లాస్ టేబుల్ మీద రెండు కాళ్ళు పెట్టుకొని వెనక్కి తల వాలుస్తాడు నీల్. బాయ్ అని ఆసిఫ్ పిలిస్తే కళ్ళు తెరవకుండా వాట్ అని అంటాడు నీల్. మీ మొహంలో నవ్వు చూస్తున్నాను బాయ్, మేడం వచ్చినందుకే కదా అని ఆసిఫ్ అంటాడు. ముసిముసిగా నవ్వుకుంటూ కళ్ళు తెరిచి కోపంగా ఆసిఫ్ వైపే చూసి నువ్వు కూడా మామ్తో చేరిపోయి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు కదా, నీ హస్తం కూడా ఉందని నాకు తెలుసు అని అంటాడు నీల్.
భాయ్ ఏమంటున్నారు మీరు? మీ నీడైనా మిమ్మల్ని వదులుతుందేమో కానీ క్షణం కూడా నేను మిమ్మల్ని వదలను భాయ్ ఒక ఎమోషనల్ భారీ డైలాగ్ వేస్తాడు ఆసిఫ్ విసుగ్గా చూస్తూ. ఇలాంటివి బాగానే చెప్తావని నీల్ రాత్రి అయ్యేంత వరకు ఫోన్ కాల్స్ అటెండ్ అయ్యి కొన్ని రోజులు ఏ డీలింగ్ వద్దని చెప్పి ఆ రషీద్ ఎక్కడ దాక్కున్నాడో తెలుసుకోమని ఆసిఫ్కి చెప్పి ఆ డీన్ జయప్రకాష్ చనిపోతూ మినిస్టర్ పేరు చెప్పడం గుర్తొచ్చి డీటెయిల్స్ కావాలని ఆసిఫ్కి చెప్పి గదిలోకి వెళ్తాడు నీల్. మధు గారితో బాగా క్లోజ్ అయిన సుమిత్ర గారు నుండి వదిన అనే చొరవకు చేరుకుంటే భర్త నుంచి వస్తున్న కాల్కు టెన్షన్గా ఎత్తి చెప్పండి అని అంటుంది. ఏంటి సుమిత్ర, అక్కడికి వెళ్ళగానే ఇంటిని మర్చిపోయావా? నా కూతురికి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడాలని అంటారు శైలేంద్ర గారు. అది అది తను స్నానం చేస్తోందండి, రాగానే చేయిస్తానని సుమిత్ర గారు అంటే విసుగ్గా మొహం పెట్టి బారెడు పొద్దు వచ్చాక కూడా ఇంకా స్నానం ఏంటి? అమ్మాయి రోజు ఉదయమే స్నానం చేసి గాయత్రి మంత్రం జపిస్తూ పూజ చేస్తుంది కదా, అక్కడికి వెళ్ళాక మన ఇంటి పద్ధతులు మర్చారా అని అంటాడు శైలేంద్ర గారు. లేదండి, తను ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది కదా, పైగా దాని ఒంట్లో ఉన్న డ్రగ్ ముందు ఇంకా పూర్తిగా వెళ్ళలేదంట, అందుకే కొంచెం నీరసంగా ఉంటే నేనే లేట్గా లేపానని అంటుంది సుమిత్ర. సరే అది రాగానే ఫోన్ చేయొచ్చు, ఇంకో 3 రోజుల్లో వచ్చేయాలి, నువ్వన్నా 4 రోజులు అవుతాయని కాల్ కట్ చేస్తారు శైలేంద్ర గారు. ఫోన్ పెట్టేసి ఊపిరి తీసుకున్న సుమిత్ర గారు ఇప్పుడు ఎలా వదినా అని మధు గారు అంటే ముందు ఇద్దరూ కలిసిపోయారో లేదో తెలుసుకో వదినా అని సుమిత్రగా తొందర చేస్తుంది. ఆ అని ఆసిఫ్కు కాల్ చేసిన మధు గారికి టాక్ పాజిటివ్గానే రావడంతో అదే సుమిత్ర గారికి కూడా చెప్తుంది. నీల్ గదికి వెళ్ళేసరికి హాయిగా నిద్రపోతూ కనిపిస్తుంది నైనా. ఆమెకు డిస్టర్బెన్స్ కలగకుండా కౌచ్లో కూర్చున్న నీల్ ఆలోచనలు పరిగెడుతూ ఉంటే కళ్ళెం వేస్తూ కళ్ళు మూసుకుంటాడు. కాసేపటికి తన మీద బరువుగా అనిపించి కళ్ళు తెరిచి చూస్తాడు నీల్. నయన నీల్ ఒడిలో కూర్చొని ముడుక్కొని నీల్ ఛాతీ మీద షర్ట్ని గట్టిగా పట్టుకొని నిద్రపోతూ కనిపిస్తుంది. ఇదెప్పుడు వచ్చిందని అనుకున్న నీల్ నయనని నడుము చుట్టూ చేయేసి తనలోకి ఇంకా పొదుపు పట్టుకున్న అతనికి ఆమె వెయిట్ తగ్గిందని తెలుస్తూ ఉంటే డీప్ బ్రీత్ తీసుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు. కాసేపటికి మోగుతున్న ఫోన్కు కళ్ళు తెరిచిన నీల్కు ఎక్కడ తనని వదిలేసిపోతాడేమోనన్న భయంతో గుప్పిట గట్టిగా షర్ట్ను బిగించి పట్టుకున్న నయనని చూసి నుదుటి మీద ముద్దిచ్చి లవ్ you baby doll అని మనసులో అనుకుంటాడు నీల్. లవ్ you don సాబ్ అని నయన నిద్రలోనే మత్తుగా మూలిగితే నయన వైపు చూస్తూ నవ్వుతూ చూస్తూ నిద్ర రాక మొబైల్ని సైలెంట్లో ఉంచి పక్కన పడేసి నయన జుట్టుని చెవి వెనక్కి సర్ది చూస్తూ అలాగే ఉండిపోతాడు నీల్.
నీల్ నన్ను బీచ్కి తీసుకుని వెళ్ళని తొందర చేస్తూ నీల్ చేతిని పట్టుకొని లాగుతుంది నయన. ఈ టైంలోనా? టైం 11 అవుతోంది నయనా. పైగా బయట చలిగా ఉంది. నువ్వింకా పూర్తిగా సెట్ అవ్వలేదు వద్దని అంటాడు నీల్. ఓయ్ I am the winner. నేను చెప్పినట్టే నువ్వు వినాలి కదా. పద పద అని నీల్ చేయి పట్టుకొని బయటకు లాక్కొని వెళ్తుంది నయన. గార్డ్స్ వస్తూ ఉంటే వద్దని చెప్పి నీల్ తన కార్ వైపు వెళ్తుంటే ఇందులో వద్దు నీల్ అని అంటుంది నయన. నయనను చూసి నీల్ ఇంకో కార్ వైపు వెళ్తుంటే అది కూడా వద్దు, బైక్లో వెళ్దామని అంటుంది నయన. నీల్ ఆసిఫ్ వైపు చూస్తే నీల్ బైక్ను షెడ్ నుంచి తీసుకుని వచ్చి నీల్కు కీస్ ఇస్తూ బాయ్ మీకు డిస్టర్బెన్స్ మెయింటైన్ చేస్తూ మేం కూడా రానా? ఈ టైంలో ఒంటరిగా వెళ్ళడం not safe bye అని చిన్నగా నయనకు వినిపించకుండా అంటాడు ఆసిఫ్. నహి నేను చూసుకుంటానని బైక్ ఎక్కిన నీల్ బైక్ని స్టార్ట్ చేస్తే నయన రెండు వైపులా కాలేసుకొని కూర్చుంటుంది. బైక్ ముందుకు దూకిస్తాడు నీల్. వెనక కూర్చున్న నయన నీల్ పొట్ట చుట్టూ చేతులేసి వీపుకి మొహం ఆనించి కళ్ళు మూసుకుంటుంది. బీచ్ రావడంతో ఓయ్ పడుకున్నావా అని నీల్ నయన చేతులను పట్టుకుంటాడు. లేదని బైక్ దిగిన నయనకు పున్నమి చంద్రుడి మధ్య అందంగా నిమ్మలంగా ఉన్న సముద్రాన్ని చూస్తూ వావ్ అని అరుస్తూ ముందుకు వెళ్తుంది. బైక్ పార్క్ చేసి ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని నడుస్తున్న నీల్ను వెనక్కి తిరిగి చూసిన నయన ఇంత బావున్నావేంట్రా నువ్వు అని మనసులో అనుకుని చేతుల్ని రెండూ ముందుకి చాపుతుంది. ఆమె చేతుల్ని పట్టుకుని దగ్గరికి లాక్కున్న నీల్ చాలా రోజులైంది నీ నవ్వు చూసి అని మైమరుపుగా ఆమెనే చూస్తూ అలాగే ఉండిపోతాడు నీల్. నువ్వుంటే ఈ నవ్వు నాకు చెదరదు డాన్ సాబ్ అని రా కూర్చుందామంటూ నీల్ చేతిని పట్టుకొని ఇసుక మీద కూర్చొని ఎదురుగా ఉన్న వెన్నెలను సముద్రంలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటే చూస్తున్న నయన నీల్ నీతో నేనుంటే నాకేదీ గుర్తురాదు. చెప్పాలంటే చాలా ధైర్యంగా ఉంటుంది అని అంది నయన. చిన్నగా నవ్విన నీల్ నయన నడుము పట్టుకొని దగ్గరికి లాక్కుంటే నయన ఆశ్చర్యంతో చూస్తుంది నీల్ చర్యకు. నేను టచ్ చేస్తే టచ్ మీ not అన్నట్లు చూసేవాడివి, ఇప్పుడేంటి చేతులు కుదురుగా ఉండట్లేదని నయన అంటే ఏమో అన్న నీల్ నయనను తన మీద తెచ్చుకొని ఆమె కళ్ళలోకే చూస్తూ ఏమీ మాట్లాడకు, కానీ ఇద్దరు కళ్ళు కొన్ని వేల సంగతులను చెప్పుకుంటాయి. గట్టిగా నీళ్లు హత్తుకుంది నయన. ఇద్దరి మధ్య మాటలు లేవు. ఆమెను కౌగిట్లో బంధించిన నీల్ సమయం గడుస్తున్న కొద్దీ అలాగే ఉంటే నయనా అని నీల్ పిలుస్తాడు. డిస్టర్బ్ చేయకురా, నాకు బావుంది ఇలా. నీలా నేను ఫీలింగ్స్ని తొక్కి పడేయలేను. నువ్వంటే ఎందుకింత పిచ్చో నాకు ఇప్పటికీ సమాధానం లేని ఒక పెద్ద ప్రశ్న. కానీ నువ్వు లేకుండా నేను లేను నీల్. నీ భయం నీతో నేనుంటే నాకేమైనా అవుతుందని నాకు తెలుసు. నువ్వు ఉండగా నన్ను టచ్ చేసే దమ్ము ఎవరికి ఉంది నీల్? నువ్వు ఉన్నావు కాబట్టే రెండుసార్లు నేను చావు అంచుల వరకు వెళ్ళి వెనక్కి వచ్చేశాను. పెళ్ళాన్ని కాపాడుకోలేనంత అసమర్థుడు కాదు నా నీల్.
నీకు ఈ చెన్నై నగరమే వణుకుతుందిరా. ఎవరి దగ్గర తగ్గని నువ్వు నా కోసం అప్ప దగ్గర మాటలు పడ్డావు. నేను ఏమి చేస్తున్నా ఓపికగా భరిస్తున్నావు. బంగారం నువ్వుని ఎలా వదులుకుంటానని అనుకున్నావు అని నయన గొంతుకు వెక్కిళ్ళు అడ్డుపడుతూ ఉంటే ఇంకా మాట్లాడదు. నీల్ కళ్ళు తడి చేరితే గట్టిగా ఊపిరి తీసుకుని వదలకుండా ఏం చేస్తావ్ అని అడుగుతాడు నీల్. కౌగిలి వీడి నీల్ కళ్ళలోకి చూస్తూ సేఫ్టీ కోసం బ్యాగ్ దోపుకున్న గన్ లాక్కుని ఈ గన్ తీసుకుని నీకేం చేసి పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతాను. చేసుకోకపోతే అని నీల్ వెనక్కి వాలి అడుగుతాడు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు నువ్వే కారకుడివని మా అత్తయ్యతో మామయ్యతో చెప్పేస్తాను. తర్వాత నాకేమీ సంబంధం లేదని అంటుంది నయన. గట్టిగా నవ్విన నీల్ 2 నిమిషాలకు తేరుకొని అమాయకంగా చూస్తున్న నయనను చూస్తూ ఇన్నోసెంట్కు బ్రాండ్ అంబాసిడర్లా ఉండేదానివి. ఎప్పుడు ఇంత క్రిమినల్ మైండెడ్ అయ్యావే అని అడుగుతాడు తనదైన చిరునవ్వుతో. సహవాసం దోషం స్వామి అని నయన నీల్ వైపే చూస్తూ అంటే నయన భుజం చుట్టూరా చేయి వేసి తన దగ్గరికి లాక్కున్న నీల్ తగ్గిన తన బుగ్గల్ని చూస్తూ I miss your cute బుగ్గలు అని అంటాడు నీల్. నేను కూడా ఈ మూడీ నీలును చూడలేకుండా ఉన్నాను. నాకు నా పాత నీళ్ళే కావాలని నయన అంటే నీల్ నయన తలను గుండెకు హత్తుకుంటాడు. నీల్ గుండె చప్పుడుని వింటూ కాసేపటికి నిద్రలోకి జారుకుంటుంది నయన. ఆమె ఒడిలో గన్ తీసి వెనక్కి దోపుకొని నయన వెళ్దాం పద అని పైకి లేస్తాడు నీల్. చేతులు చాపుతుంది నయన. ఎత్తుకోబోయిన నీల్ నాపి అలా కాదు ఇలా అని అంటూ నీల్ను కిందకి వంచి వీపెక్కుతుంది నయన. నీల్ మెడ చుట్టూ చేతులేసి హత్తుకొని ఇప్పుడు వెళ్దాం పద అని నీల్ మెడవంపులో తలపెట్టుకుంటుంది నయన. నయన ఫుట్వేర్ను ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేత్తో ఆమెను ఒక చేత్తో అదేం పట్టుకున్న నీల్ బైక్ వరకు మోసుకొని వెళ్ళి కిందకి దించి కూర్చో అని అంటాడు నీల్. అని వెనక్కి కాకుండా ముందు కూర్చున్న నయన నవ్వుతూ నీల్ భుజం చుట్టూ చేయేసి కళ్ళు ఎగరేస్తుంది. You provoke me Nayana అని నీల్ అంటే ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చాను, నువ్వే యూజ్ చేసుకోలేదు. త్వరగా వెళ్దాం నీల్, చలిగా ఉందని నీల్ను హత్తుకుంటుంది నయన. ప్రియురాలి కోరిక మేరకు బైక్ను ముందుకు దూకించిన నీల్ తనని హత్తుకున్న ఆమెను చూసి జాకెట్ని ఇద్దరికీ కలిపి జిప్ వేసి ఒక చేత్తో హక్ చేసుకుని ఒంటి చేత్తోనే బైక్ని డ్రైవ్ చేస్తూ బంగ్లాకి తీసుకొని వస్తాడు నీల్. బైక్ని స్టాండ్ వేసి నయనను రెండు చేతుల్లోకి అలాగే తీసుకొని బెడ్రూమ్కు నడుస్తాడు నీల్. బ్లాంకెట్ కప్పిన నీల్ నయన తల మీద నిమిరి హెడ్ కిస్ ఇచ్చి వెళ్తుంటే ఎక్కడికని నిద్ర కళ్ళతో అడుగుతుంది నయన. ఎక్కడికి వెళ్ళట్లేదు, సోఫాలో పడుకుంటాను పడుకో అని నీల్ అంటే నువ్వు రా నీల్, ఇంత పెద్ద బెడ్ నాకు త్యాగం చేయాల్సిన అవసరం లేదని నీల్ చేతిని పట్టుకొని లాగుతుంది నయన. నయన మీద పడేవాడు కాస్త చేతులతో బ్యాలెన్స్ చేసుకుని పక్కనే పడుకుంటే నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే నాకు కోపం వస్తుందని నీల్కు అతుక్కొని కాలేసుకుని గుండెల మీద చెయ్యేసుకుని నీల్ కుడి భుజం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది నీల్ చేతులు కూడా నయనం చుట్టుకుంటే రేపటి నుంచి ఆమె ఉండదని బాధగా మారిన మనసుతో హత్తుకొని కళ్ళు మూసుకున్న నీల్కు నిద్ర పట్టదు. నెక్స్ట్ డే తల్లి నుండి కాల్కు నయన వెళ్ళాలని భారమైన హృదయంతో కదిలితే హాల్లోనే ఉన్న నీల్ రెడీ అయ్యి కిందకు వస్తున్న నయననే చూసి సోఫా నుంచి పైకి లేచి దగ్గరికి తీసుకుని నెక్స్ట్ టైం చూసినప్పుడు నువ్వు నా నయనలా కనిపించాలని నీల్ అంటే గుర్రుగా చూస్తూ ముందుకు అడుగేస్తుంది. మోచేయి పట్టుకొని లాక్కున్న నీల్ ఏమైంది నయనా అని సౌమ్యంగా అడుగుతాడు నీల్. నువ్వెలాగూ నన్ను మిస్ అవ్వవు కదా, ఫీలింగ్ లెస్ రాక్ హార్ట్, కానీ నేను నీలా బండరాయి కాదుగా, పిచ్చిదాన్ని, అందుకే మిస్ అవుతానని అంటుంది నయన. ఆమె నడుము పట్టుకొని దగ్గరికి లాక్కున్న నీల్ ఆర్తిగా ఆమె నుదుటి మీద చెక్కిలి మీద పెదవులు నిలిపి మొబైల్ కావాలా అని అడుగుతాడు నీల్. వద్దు, అప్పాను ఇంకా మోసం చేయడం నాకు ఇష్టం లేదు, నాకు నువ్వెంత ముఖ్యమో అప్ప కూడా అంతే ముఖ్యం, మీ ఇద్దరూ కావాలి నాకు, త్వరగా ఒప్పుకుంటే బాగుండు, ఈ దూరం నా వల్ల కావట్లేదు నీల్, దగ్గరగా ఉన్నట్టుగానే ఉంటావు కానీ అంతలోనే దూరంగా వదిలేసి వెళ్ళిపోతావు అని నయన బాధగా అంటుంది. ఈ దూరం ఇంకా ఉండదు, ట్రస్ట్ మీ అని నయన చేతిని పట్టుకుని బయటకు నడుస్తాడు నీల్. నయన నీల్ వైపు చూస్తే కార్ కీస్ తీసుకొని తనే మెన్షన్కు డ్రైవ్ చేస్తూ నయనను డ్రాప్ చేస్తాడు నీల్. ఇద్దరిని చూస్తూ మధు గారు సుమిత్ర కలిసిపోయారా అని ఆతృతగా చూస్తూ ఉంటే నయన చేతిని సుమిత్ర గారి చేతిలో ఉంచి నా ప్రాణం కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత లైఫ్ లాంగ్ నేను కాచుకుంటానని నీల్ అంటాడు. నయన నీల్ వైపు అర్థం కాక చూస్తుంటే సుమిత్ర నీల్ చెంప నిమిరి నీ తల్లిదండ్రులు నిన్ను చక్కగా పెంచారు బాబు, ఆయన మాటలు పట్టించుకోకు అని నయన వెళ్దాం పదవే అని ముందుకు నడిస్తే తల్లి వెంట నడుస్తూ కార్ దగ్గరికి వెళ్ళగానే బాధగా నయన నీల్ వైపే చూస్తుంది. నీల్ మనసు మెలిపెట్టినంత బాధ. కార్ వెళ్ళిపోతే నీల్ నయనా నువ్వు కలిసిపోయారా అని అడుగుతుంది తల్లి. మధు గారి చేతులు పట్టుకుని నయన నాకు కావాలి మామ్ అని అంటాడు నీల్ కొడుకుని చూస్తూ. నేను మీ నాన్న వెళ్ళి శైలేంద్ర గారితో మాట్లాడతాం నీల్ అని మధు గారంటే వద్దు, ఆయన మిమ్మల్ని ఒక్క మాట నాలో నీల్ బాయ్ని చూస్తాడు, మరెలా నీల్ అని మధు గారంటే సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ ఆయన చేతే కన్యాదానం చేయించుకుంటాను, వెయిట్ అండ్ వాచ్ మామ్, నయనని ఇంకా బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, తనకి నా ఫ్యామిలీ కావాలి, నేను కావాలి, తన లైఫ్లో హ్యాపీనెస్ మాత్రమే ఉండాలని ఆశ్చర్యంగా చూస్తున్న తల్లి చెంప నిమురుతూ వర్క్ ఉందని వచ్చిన కారులోనే బంగ్లాకు వెళ్ళిపోతాడు నీల్. ఇంటికెళ్ళిన భార్యను కోపంగా చూసి కూతుర్ని చూసి తల నిమురుతూ నయనా ఎలా ఉన్నావు అని అడుగుతారు శైలేంద్ర. బాగున్నానప్పా అని నయనా అంటే వారం రోజుల్లోనే నయన మొహంలో ఉన్న కలను నీల్ కేరింగ్తో ఒంటి మీద కాస్త కండ తేలి కనిపిస్తూ ఉంటే వెళ్ళి ఇంకోసారి స్నానం చేసి రానైనా గుడికి వెళ్దామని కండువా వేసుకుని బయటికి నడుస్తాడు శైలేంద్ర గారు. కథ ఇంకా ఉంది. మరి నీల్ చెప్పినట్టుగానే శైలేంద్రే వీళ్ళ పెళ్లికి ఒప్పుకుంటాడా? అలా నీల్ ఏం ప్లాన్ చేయబోతున్నాడు? మరి నీల్ నయనల పెళ్లికి శైలేంద్ర ఒప్పుకుంటారని మీరు అనుకుంటున్నారా? గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.